Hello everyone, welcome back to our channel Anjali FoodAdo.
అమ్మా చందనమే.
Dasara నవరాత్రులు మొదలైనాయి కదండి. సో మొదటి రోజు శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానం గంట్లమ్మ చెట్టు గుంటూరులో అమ్మవారికి ఎలా అలంకరణ చేశారో నాతో పాటు మీరందరూ కూడా చూస్తారని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే షూట్ చేయడం జరిగింది. ఈ temple వచ్చేసి త్రీ సిక్స్టీ వన్ ఇయర్స్ చరిత్ర కలిగిన గంట్లమ్మ చెట్టు గుడి గుంటూరులో ఉంది. dasara navaratri మూడో తారీఖున స్టార్ట్ అయినాయి కదండి. ఇది వచ్చేసి మూడో తారీఖున ఫస్ట్ డే, అంటే మొదటి రోజు వ్లాగ్ అనమాట. సో ఈ రోజు ఇక్కడ అలంకరణ వచ్చేసి శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ అయితే చేశారు. సో మొదటి రోజు అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుంది. అండ్ మీరు ఎవరైనా చూడకపోతే నా వీడియో ద్వారా మీరందరూ అయితే తప్పకుండా అయితే చూడొచ్చు. సో ఇలా నేను తొమ్మిది రోజులు వెళ్ళినప్పుడు మీకు తొమ్మిది అలంకరణ అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ డెకరేషన్ కానివ్వండి, అమ్మవారి అలంకరణం కానివ్వండి, చాలా బాగా చేశారనమాట. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా మీ అందరికైతే డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. నవరాత్రుల్లో మొదటి రోజు ఈ టెంపుల్లో వచ్చేసి శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకారంతో మనకి అమ్మవారు అయితే దర్శనం ఇస్తారు. మీరు కూడా తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ పైన డెకరేషన్ అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాలుగవ తారీఖు శ్రీ Gayathri devi అలంకరణతో అమ్మవారు మనకి కనిపిస్తారు. ఐదో తారీఖు వచ్చేసి శ్రీ అన్నపూర్ణదేవి, ఆరో తారీఖు వచ్చేసి శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి, ఏడో తారీఖు వచ్చేసి శ్రీ మహాచండీ దేవి, ఎనిమిదో తారీఖు వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి, తొమ్మిదవ తారీఖు వచ్చేసి శ్రీ Saraswathi devi అలంకరణం. అమ్మవారి పుట్టినరోజు మూలా నక్షత్రం అన్నమాట, బుధవారం. పదో తారీఖు వచ్చేసి శ్రీ దుర్గాదేవి అలంకరణంతో అమ్మవారు అయితే చాలా బాగుంటారు. అండ్ పదకొండో తారీఖు శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, పన్నెండో తారీఖు శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈరోజు అమ్మవారి ఊరేగింపు కూడా సిక్స్ థర్టీ నుంచి జరుగుతుంది. పన్నెండో తారీఖు మనకి dasara పండగ అన్నమాట. సో చూసినట్టయితే బయట అలంకరణ కూడా చాలా బాగా చేశారు. అండ్ మీరైతే అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ వీడియో అయితే మిగతా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ అమ్మవారిని చూడడానికి చాలామంది జనాలు కూడా వస్తున్నారు.
సో మీరు కూడా చక్కగా ఈ తొమ్మిది రోజులు వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానం, గంట్లమ్మ చెట్టు, గుంటూరు. అండ్ చౌత్ర సెంటర్ నుంచి వస్తూ మనకి లైటింగ్స్ అయితే కనిపిస్తాయి. మీరు ఈజీగా గుడిని అయితే ఐడెంటిఫై చేయొచ్చు. ఒకసారి వే అనేది కూడా చూపిస్తున్నాను ఎలా ఉంటుందని. సో ఫస్ట్ డే అయిపోయింది. సెకండ్ డే వచ్చేసి నేను టెంపుల్కి వెళ్ళాను. ఈ రోజు వచ్చేసి శ్రీ Gayathri devi అలంకరణతో అమ్మవారు మనకి దర్శనం అయితే ఇచ్చారు. అండ్ మీరు కూడా తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. అండ్ చూస్తున్నారు కదండి, అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగా చేశారు. అండ్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా చాలా వస్తాయి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంతటితో ఈ వీడియో వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.